కరుణాంతరంగుని స్వభావాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా ఆవిష్కరిస్తున్నాడు. గురు కరుణాయుతుండు సమయోచితమాత్మదలంచి ఉగ్రవాక్పరుషత చూపినన్ ఫలము కల్గుట తథ్యము కాదే. అంబుదంబురిమినయంతనే కురియకుండుని వర్షము లోకరక్షణ స్థిరతర పౌరుషంబున అశేష జనంబులిరుంగ భాస్కరా. భాస్కరా, దయామయుడు సమయానుకూలంగా ఆలోచించి కఠినంగా మాట్లాడినా కార్యము మాత్రము సిద్ధించడం మాత్రము సత్యమే. దీనికి ఉదాహరణము ఏమిటంటే, మేఘం లోకరక్షణ యత్నంలో భయంకరంగా ఉరిమినప్పటికీ కూడా వెంటనే వర్షించడం లోకానికి తెలిసిందే కదా. ఈ పద్యంలో కవి కరుణారంగుడైనటువంటి మానవునికి ఉపమానంగా మేఘాన్ని పేర్కొన్నాడు. మానవుడు కృపామయుడు కాకుంటే లోక కళ్యాణం జరగదు. మేఘం వర్షించకుంటే జగతి సస్యశ్యామలము కాదు. కరుణ కలవాడు తన శక్తి సంపదలనే కాక అవసరాన్ని బట్టి కూడా తననే ఇచ్చుకుంటాడు. ఒకప్పుడు కరుణ చేత ఆర్ద్రమైన వాడు మెత్తవాడని లోకం భావించవచ్చు. కానీ కరుణాంతరంగుడు సమయోచితంగా కఠినంగా కూడా మాట్లాడగలడు. అలా కఠినంగా మాట్లాడడం విన్నవాళ్ళు అనుకున్నా కారుణ్యంతో కార్యాన్ని నెరవేర్చడం కరుణాంతరంగుని ముఖ్య లక్షణము. రేపటి పద్యంతో మీ ముందుకు వస్తాను.